ఏమన్నా మా రామచంద్ర యాదవ్ గారు ఏమన్నా నక్సలైటా? అంతకు ముందు కూడా అలాగే చేశారు. ప్రతిసారి అలాగే చేస్తారా? అంటే 10 వాళ్ళు తిరగబడితే వాళ్ళు కొట్టేసేసి ఈడ్చుకెళ్ళిపోయి కట్కా జైల్లో పడేసేస్తారా? అంటే మాకు ప్రశ్నించే హక్కు లేదా ప్రజాస్వామ్యంలో? రాజ్యాంగం ఇచ్చింది కదా మాకు ప్రశ్నించే హక్కు. ఇంకా 3 నెలలే, 3 నెలలే మీ బాగోతాం, తర్వాత ఏమి ఉండదు. ఇంకా
వెళ్ళండి మీరు.
వచ్చారు మేడం.
మీరు ఇంట్లో లోపలే కదా ఉన్నారు, లోపలే ఉండండి.
మేమంటే ఇక్కడ తల్లి లోపల కానీ కమిషన్ అంటే ఇబ్బంది కదా.
వాళ్ళని ఎందుకు పిలుస్తామమ్మా?
సరే, అన్న మీటింగ్ పెట్టాడు.
మిమ్మల్ని ఏమన్నా అడిగారా?
అన్న కోసము, మా రామచంద్ర అన్న గారి కోసము మహిళలు వచ్చారు, ఆడపడుచులు వచ్చారు మేడం.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఉన్నారు, మీరు ఉండండి. వాళ్ళకి మీకు సంబంధం? ఇప్పుడు వాళ్ళ గురించి మీకెందుకమ్మా? మీరుండండి లోపల.
మేమంతా సార్, నేనేమంటున్నానంటే మేమేముంటాం సార్, ఒక్కరు ఉన్నీకైతుందా చెప్పు?
అలా చూడమ్మా, ఎక్కడి నుండి వచ్చినారు?
ఆడపడుచులు సార్ మేము కూడా. ఆమె అక్కడి నుంచి వచ్చింది మేడం.
అసలు ఏం అడుగుతున్నారు అర్థమే కల్లా.
మేడం మేడం, ఆడవాళ్ళని ఎందుకు ఆపుతున్నారు?
ఎవరు ఆపినారమ్మా?
ఆడవాళ్ళని రానివ్వట్లేదు.
ఎవరు ఆపారు? ఎందుకు ఇక్కడికి ఎందుకు వస్తారు?
అమ్మ, మీరు అటు
ఈయనకేం సంబంధం? ఇక్కడికి ఎందుకు వస్తారు వాళ్ళు? ఇప్పుడు మీరు లోపల
మా ఇల్లు అది, మా ఇల్లు, మా అన్న, మా ఇల్లు సార్.
మా
నీ ఆధార్ కార్డు ఇమ్మా, నీ ఆధార్ కార్డు ఇమ్మా, మీ ఇల్లు అంటున్నావు,
మా అన్న లేదు మా దగ్గర.
మళ్ళీ లేదంటే ఎట్లా?
నీ ఇల్లు అంటున్నావు, ఆధార్ కార్డు ఇమ్మా, నీ అడ్రస్, నీ ఇల్లు అంటున్నావు కదా, అడ్రస్ మరి.
అదేంటి మా అన్న అంటున్నా.
అన్నైనా కూడా చెప్పి మరి
మీరుండండి అయితే, మీరుండండి.
రాష్ట్ర మహిళా
మిమ్మల్ని ఏమన్నా?
తెలివి ఉందని మాట్లాడితే నీకు ఒకటే తెలివి ఉందని మాట్లాడితే
మీరు లోపలనే ఉన్నారు కదా.
మీరు అడ్రస్ అడుగుతున్నారు.
ఎట్లమ్మా?
నేను దొబ్బకూడదు, దొబ్బకూడదు, దొబ్బకూడదు. మా ఆడపడుచులు
అరుణ్.
మన మీద కాదు.
ఆడవాళ్ళని చేతగాంటారు. ఎక్కడ ఇక్కడ దారలేదా? ఎక్కడున్నారు వాళ్ళు?
సార్ ఇటు పంపించారు సార్.
రమ్మని చెప్పారు. వెళ్ళి తీసుకురావండి.
పొద్దున్న నుంచి భోజనం లేదు సార్, వాంతులు అయ్యి కార్లో.
ఆడవాళ్ళని ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఆడవాళ్ళు ఎప్పటి నుంచో 12:30కు వచ్చాం సార్.
వాళ్ళు అక్కడ అరుస్తున్నారు ఆడపడుచులు కదా వాళ్ళు.
ఆడవాళ్ళు ఏం చేస్తారన్నారు మిమ్మల్ని?
ఏం చేస్తారు సార్ వాళ్ళు? ఏమైనా మటన్ చేస్తారు ఏమన్నా? మా ఆడపడుచులు అందరికీ ఆడపడుచులే.
చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని, స్కూల్ పిల్లల్ని అడ్డుకుంటున్నారంట. ఎవరు ఏం చేస్తున్నారు మీరు? నాకు అర్థం కావడం లేదన్నా.
షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారండి సార్. బీపీ.
వాళ్ళు 15 మంది దాకా ఉన్నారన్న, ఫుడ్ లేకుండా, వాష్రూమ్స్ లేకుండా.
వెళ్ళి తీసుకురాబో, తీసుకురాబో.
ఆల్రెడీ కానిస్టేబుల్ పంపించారు వాళ్ళు, అటు తీసుకెళ్ళేదానికి.
మీరు వెళ్ళి తీసుకురావండి, మీరు వెళ్ళి తీసుకురావండి.
ఫుడ్ వద్దా?
పిరికి పంద కోసం మీరు ఎంతమంది ఎందుకు ఇబ్బంది పడుతున్నారు నాకు అర్థం కావడం లేదు. ఒక పిరికి పంద కోసము 2 నెలల్లో దేశం వదిలి పారిపోతాడు ఆ పిరికి పంద. ఇక్కడే మీ రాష్ట్రంలో కాదు కదా, ఇండియాలో కూడా ఉండడు. అలాంటి పిరికి పంద కోసము ఈ రోజు వ్యవస్థనంతా సర్వనాశనం చేస్తున్నాడు చేతగాని దద్దమ్మ.
అది ఏడుపు వస్తుంది.
ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని అడ్డుకుంటారా?
ఏంటది?
ఎక్కడిచ్చారు? దీని మీద ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా లేదా? మీ ఎస్పీని ఇవ్వమని చెప్పండి రిశాంత్ రెడ్డిని. ఆడవాళ్ళని రానివ్వద్దు, చిన్నపిల్లల్ని స్కూల్కి వెళ్ళనివ్వద్దు, ఆడవాళ్ళు గుడికి వెళ్ళకూడదు, అడ్డుకోండి అని చెప్పి ప్రొసీడింగ్స్ రిటర్న్ గా ఇవ్వమని చెప్పండి. మిగిలిన వాటికి ఇస్తున్నారు కదా. రామచంద్రారెడ్డికి రాజకీయంగా ఏం నష్టం జరిగినా నేను ముందుంటానని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తున్నారు కదా. మీ డిపార్ట్మెంట్ అందరినీ మిస్యూజ్ చేస్తున్నారు కదా. మీకెందుకు ఈ కర్మ చెప్పండి?
వాంతికిచ్చుకుంటుంది.
తాగుతానికి నీళ్ళు లేవు, అన్నం లేదు వాళ్ళకి, బీపీ వాంతులు.
ఎంతకైనా దిగజారిపోయేదనా, ఎంతకైనా దిగజారిపోయేదనా? మీటింగ్ వద్దన్నారు, మీటింగ్ అడ్డుకున్నారు. మా ఇంటికి రావడానికి వచ్చిన వాళ్ళని
ఎవరినేం ఆపలేదన్నా ఇప్పుడు, ఎవరినేం ఆపలా.
కాదు సార్, వాళ్ళని లోపల భోజనానికైనా పంపొచ్చు కదా సార్.
పిల్లలు
అన్న, మా డ్రైవర్ ఆపుతున్నారన్నా, మా
ఎవరిని ఆపలేదన్నా,
కాదు సార్,
డ్రైవర్ ఆపుతున్నారు.
ఎవరిని ఆపలా. మీరేదో
లేడీస్ మేము అనుకోలేదు సార్.
మీ అంతకు మీరే అనుకుంటున్నారు, ఎవరు ఆపలే.
ఎవరు ఆపలా, ఎందుకు ఆపినారన్నా?
మీరు అన్నట్టు మేము భోజనాలు కూడా ఆపలే.
సార్ ఇప్పుడు వచ్చేవాళ్ళని
ఒక నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి అన్న, అన్న
మీ వాళ్ళే ఫాల్స్ గా చెప్పుకుంటున్నారు, అర్థమైందా? మేము ఏం ఆపడంలే. భోజనాలు ఎవరన్నా ఆపుతారా?
భోజనానికి ఇటుకి రమ్మంటున్నాం సార్.
మీరు అనుకున్నారు భోజనాలని.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషము.
ఇప్పుడు మధ్యాహ్నం ఆయన కూడా మాట్లాడినాడు, అయినా మేము ఊరుకున్నాము. ఊరికే మాట్లాడకూడదు ఏదంటే అది.
ఏది మాట్లాడలేదు
భోజనాలు ఎవరన్నా ఆపుతారా?
మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే, మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే
చేతి పెడతాను నేను. ఏమి యూనిఫామ్ అనేది నేను ఏం నేనేం అవుట్ సైడ్
సార్ వాళ్ళు గన్మెన్స్
అవుట్ సైడ్ मैं मैं भी पुलिस
సార్, వాళ్ళు గన్మెన్స్, ఎస్కార్ట్స్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషము.
ऑफिसर है,
కాదనా
మా మిస్సెస్ కాదన్నా, కాదన్నా, మీరెందుకు రైజ్ అవుతున్నారు?
मैं भी पुलिस ऑफिसर। क्यों क्यों हाथ रखता है तो? I will send them report MHO.
మీరెందుకు రైజ్ అవుతున్నారు? ఆయన చెయ్యి మిమ్మల్ని ఆపలేదు, నాకు అడ్డం పెడుతున్నాడు, నాకు అడ్డం పెడుతున్నాడు.
నన్ను ఆపుతున్నావు నువ్వు, నన్ను ఆపుతున్నావు నువ్వు.
ఉండు, ఈడ బయట వాళ్ళు కాదు, పోలీసులు.
क्या थोड़ा मैं किधर है?
నువ్వు పోలీసులు మాట్లాడుతున్నాం కదా, బయట వాళ్ళు వస్తే
मैं किधर है? देखो इधर, इसको टच करना क्या क्या ये ना इधर
బాబు చూడదా, బయట వాళ్ళు ఎవరైనా వస్తే నీ బాధ్యత.
करा नहीं, मैं टच करा नहीं,
పోలీసు వాళ్ళని పెట్టి నువ్వు ఆపుతున్నావు ఎందుకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా.
ये करना को जरा।
మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే ఎందుకు అడ్డుకున్నారు?
అన్నా ఎవరు ఆపలేదు లేనా, ఎంతసేపు వాళ్ళు మాట్లాడిందే మాట్లాడతారు మీరు కూడా.
ఎవరు చెప్పేది వినద్దు, ఎవరు
వాళ్ళ
అది ఎట్లయితుంది?
చెప్పేది వినద్దు.
దగ్గర విజువల్స్ ఉన్నాయి.
నేను
ఎవరు ఆపినారు?
సరే, నా దగ్గర విజువల్స్ ఉన్నాయి.
ఏ వెహికల్ ఆపినారు? ఏ వెహికల్
నా దగ్గర
చూడు, మీ వైఫ్
ఆపలేదు,
నా సొంత వెహికల్.
అంటే వెంటనే పంపించాం మేము.
ఆపలేదు లేనా. ఎవరో చెప్పింది అంతా ఇంటారు మీరు కూడా.
మీ వైఫ్ అని తెలిస్తేనే పంపించాము.
వాటర్ ఎందుకు ఆపుతారు?
అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు మేము.
వాటర్ ఎందుకు ఆపుతారు?
ఎందుకు ఎవరు ఆపారనా?
ఎందుకు ఆపినారు?
మా ఎందుకు పట్టుకుపోతారు?
ఎవరు ఆపినారు? ఎవరు చెప్తున్నారు? మీరు చెప్పిన మాట నమ్ముతున్నారు అంతే, మేము ఆపలే.
ఆ డ్రైవర్ని ఎందుకు పట్టుకుపోతారు? చెప్పిన మాటలు కాదు. ఇప్పుడు మరి ఆడవాళ్ళని ఎందుకు ఆపుతున్నారు?
మీరు మధ్యాహ్నం కూడా ఏదేదో మాట్లాడినారు.
మధ్యాహ్నం నుండి వాళ్ళకి కనీసం వాటర్ లేదు, ఫుడ్ లేదంటే ఎందుకు ఆపుతున్నారన్నా?
మీరు ఊరికే అనవసరంగా మీరు
మా ఇంటి ముందు ఎందుకున్నారు అసలు? మా ఇంటి ముందు ఎందుకున్నారు? నేను బయట వస్తా కదా, మీకు ఇబ్బంది రావద్దన్నారు కదా, మా ఇంటి ముందు ఎందుకున్నారు? దేనికి వచ్చారు?
మీ ఇంటి ఏంది? రోడ్డు ఇది, రోడ్డు ఎందుకు ఉండకూడదు?
ఆ రోడ్డు అయితే న్యూసెన్స్ ఎందుకు?
మేము ఏం న్యూసెన్స్?
న్యూసెన్స్ కామన్ పబ్లిక్ కి మీరు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు ఎందుకు?
మీకు ప్రాబ్లం అవుతుంది, మేము ఉండేది మాకేం పని లేక కాదు కదా.
పనిలాకే ఉన్నారు, పనిలాకే ఉండేది.
ఎందుకుంటే పని లేక మీరు అనుకుంటున్నారు అట్లా అంతే, మేము ఎందుకుంటున్నాం?
ఇంకేం పని ఉందని, ఏం పని ఉందని ఇక్కడ ఉన్నారు? పని లేక ఉన్నారు.
మీరు పోతే తెలుస్తుందాడా? మీకు దెబ్బలు పడకుండా మీకేం కాకుండా ఉండేకి మేము ఉన్నాము.
ఆకు దెబ్బలు కూడా రమ్మని చెప్పండి.
మీకు అవుతుంది.
ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారు?
మీరు ఎందుకు వచ్చారు?
ఇదేంటి ఇది? చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని
వాడెవడో పాకిస్తాన్ ఆయన చెప్పిందల్లా ఇంకా పెట్టన్నా నువ్వు ఎవరు చెప్పిందల్లా ఇంకా ఎవరు కాదులే అన్న, ఎందుకు ఆపినారు కానీ
ఎక్కదు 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 ఎక్కదు, వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది.
లోపల తీసుకెళ్ళు, లోపల తీసుకెళ్ళు. అంతేగాని ఊరికి ఆర్గ్యుమెంట్ చేయదు ఇక్కడ రోడ్ల మీద. మీరు తీసుకెళ్తారు, తీసుకెళ్ళరా, తీసుకెళ్ళండి, మర్యాద తీసుకెళ్ళండి. పంపించండి. మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద కాపాడుకోండి. ఊరికి అనవసరం ఆర్గ్యుమెంట్ చేయొద్దు. వెళ్ళండి, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, వెళ్ళండి. చేయండి చూద్దాం మరి, చేయండి చూద్దాం మరి. నేను పంపించినప్పుడు మర్యాద పోవాలా? తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. అనవసరంగా విషయం.